Rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు రెడ్డబోయిన గోపి 55వ జన్మదినం సందర్భంగా vemulawada పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో భీమన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిరిసిల్లాలో గోపిని కలిసి పట్టణ బీజేపీ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ జిల్లా అధ్యక్షులు గోపికి రాజన్న భీమన్న ఆశీస్సులతో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి కుమ్మరి శంకర్, నాయకులు కటకం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Rajannasiricilla జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారి పుట్టినరోజు సందర్భంగా vemulawadaలోని భీమేశ్వర స్వామి దేవాలయంలో మా vemulawada పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి కోడెముక్కులు భీమేశ్వర స్వామికి చెల్లించినాము. వారి తరపున ఇక్కడ గుడి ముందు గల యాచకులకు కూడా అరటి పండ్లు అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. ముందు ముందు మా గోపి అన్న ఆధ్వర్యంలో మా భారతీయ జనతా పార్టీని ముందస్తులో ఉంచి ముందు ముందు జరగబోయే ఎన్నికలలో ఖచ్చితంగా విజయకేతనం ఎగరవేపిస్తారని చెప్పి వారి ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము. వారికి ఈ పుట్టినరోజు సందర్భంగా రాయరేశ్వర స్వామి ఆశీస్సులు, భీమేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మా vemulawada పట్టణ శాఖ తరపున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Rajannasiricilla జిల్లా కాషాయ దళపతి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు vemulawada పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాజన్న భీమన్నను వేడుకొని భీమన్నకు కొల్లగా మొక్కులు, దర్శనాలు, అభిషేక మొక్కులు నిర్వర్తించడం జరిగింది. మరి ఈ సందర్భంగా రానున్న ప్రతి ఎన్నికల్లో కూడా మా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో స్థానిక సంస్థలలో జయకేతనం ఎగరవేసేటట్టుగా కూడా రాజన్నను వేడుకోవడం జరిగింది. వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, బలాన్ని ఇచ్చి ఈ బీజేపీ పార్టీని ముందుకు తీసుకెళ్ళేందుకు రాజన్న వెనుకుండి ముందుకు సహకరించాలని రాజన్నను వేడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతుంది.